ట్రాన్సిషన్ పీరియడ్ అంటారు. అంటే ఒకళ్ళ నుంచి ఇంకొకళ్ళకి అధికార మార్పిడి సమయం. సరిగ్గా చెప్పాలంటే ఇప్పుడు సంస్థాగత నిర్మాణం దగ్గర నుంచి టోటల్ పార్టీ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే నిశ్శబ్ద విప్లవం జరుగుతుంది తెలుగుదేశంలో.
అవును. హ్మ్.
ఒకనాడు బహిరంగ విప్లవం ఎన్టీ రామారావు దించి చంద్రబాబు, అప్పటిదాకా వెనకాల ఎన్టీఆర్ బొమ్మలు పెట్టుకున్న వాళ్ళు చంద్రబాబు నాయుడు టేకప్ చేశాక ఒక పక్కన ఎన్టీఆర్ బొమ్మ, ఇంకో పక్కన చంద్రబాబు బొమ్మ పెట్టేవాళ్ళు.
హ్మ్.
తర్వాత నిదానంగా మనం అబ్జర్వ్ చేస్తే నైంటీ ఫైవ్ తర్వాతన ఎన్టీఆర్ బొమ్మ తీసేశారు పార్టీ ఆఫీసులో కానీ ఈ వెహికల్స్ మీద పెట్టుకోవడం కానీ.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు బొమ్మ మాత్రమే ఉండాలి. ఇంక్లూడింగ్ బాబు కార్యాలయంలో కూడా ఎన్టీఆర్ బొమ్మ ఉండేది కాదు. ఎందుకంటే ఎన్టీఆర్తో విభేదించి యువతలకు వచ్చి ఆ ఎన్టీఆర్ని సస్పెండ్ చేసి ఆయన బొమ్మ పెట్టుకుంటే ఎట్లాగా?
ఓకే.
రెండు వేల తొమ్మిది దాకా అలాగే సాగింది.
అవును.
రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ముందు మొన్న మధ్యన ఆయన చెప్పారు కదా, అశ్విని దత్తు రాఘవేంద్ర ఎట్లాంటి వాళ్ళు వెళ్ళి ఎన్టీ రామారావు పేరు లేకపోతే ఎట్లాగా అని అన్నాక అప్పుడు రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్ ముందు మళ్ళీ టీడీపీ కార్యాలయంలో కూడా ఎన్టీఆర్ విగ్రహం పెట్టి మళ్ళీ కార్యక్రమం ఫోటోలు గిటోలు పెట్టి కార్యక్రమం బిగినైంది.
హ్మ్.
అంతకుముందు ఆ తొంభై ఐదు నుంచి రెండు వేల తొమ్మిది మధ్యలో ఈనాడు జ్యోతి కూడా ఇవి రాయడం మానేసినాయి. ఎన్టీ రామారావు వర్ధంతి జయంతి ఏదో చిన్న చిన్న వార్త కింద వేయడం బిగి చేసేవాళ్ళు.
హ్మ్.
ఈవెన్ టీడీపీ కార్యాలయాలు.
హ్మ్.